నమస్తేనా?
నమస్తే సార్.
నీ పేరు?
నా పేరు మద్దిలేటి. మా ఊరు వెంకటరమణ గ్రామము, మండలం వచ్చేసి వడ్డేపల్లి మండలము, గద్వాల జిల్లా.
నువ్వు వేసిన వెరైటీనా?
ఇది హైవేజ్ వాళ్ళది మోనార్క్ వేసినాం సార్.
ఓకే. ఇప్పుడు నువ్వు కాకర సాగు చేయబట్టి ఎన్ని సంవత్సరాల నుంచి అయింది?
ఒక 5-6 సంవత్సరాల నుంచి కాకర వేస్తున్నాం సార్ మేము.
ఈ మోనార్క్ చేయబట్టి ఎన్ని సంవత్సరాల నుంచి?
ఒక 3 సంవత్సరాల నుంచి ఇదే వెరైటీ వేస్తున్నాం సార్.
ఎందువల్ల 3 సంవత్సరాల కానీ చేస్తున్నావు నువ్వు?
అంటే ఇంతకు ముందు వేసిన వెరైటీల కన్నా ఈ వెరైటీ మంచి పంట దిగుబడి వస్తుంది కాబట్టి మనం దీన్ని వదలకుండా అట్లే వేస్తున్నాం సార్.
అట్లా చేస్తున్నావు. ఇప్పుడు నువ్వు ఎన్నో తారీఖు వేసినావు అన్న ఇది విత్తనం నాటు?
మే 15కి వేసినాం సార్ మేము.
ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 3, 2025. నువ్వు విత్తనం నాటు వచ్చేసి మే 15, 2025. ఇప్పటికైనా అదే దిగుబడి వస్తుందన్న?
అదే దిగుబడి వస్తుంది సార్. పంట అయితే మంచి పంట వస్తుంది. సైజు కూడా మంచిగానే ఉంది, తక్కువ ఏం లేదు, మంచి సైజు, మన కలర్ కూడా మంచిగా ఉంది.
ఇప్పటికి ఎన్ని కటింగ్లు నింపినావు అన్న?
ఒక 60 కటింగ్లు ఏంటి సార్ మనకి.
60 కటింగ్లు అయినాయి.
60 కటింగ్లు అంటే
ఎంత వేసినావు అన్న పొలం?
ముక్కాలు ఎకరా ఉంటుంది, పావు తక్కువ ఎకరా ఉంది సార్.
ముక్కాలు ఎకరా.
ఎకరాకి పావు తక్కువ ఉంది, ముక్కాలు ఎకరా పొలం ఉంది.
ఒక కటింగ్కి వచ్చేసి ఎంత దిగుతుందన్న?
ఒక 8 క్వింటాల దాకా దిగుతుంది సార్ ఇది.
8 క్వింటాల దాకా దిగుతుంది ఒక కటింగ్కి వచ్చేసి.
8 క్వింటాల దాకా ఒక కటింగ్కి వచ్చేసి.
ఇది ఇంకా ఎన్ని రోజులు రావచ్చు అన్న ఇది?
ఇంకా ఇంకా ఒక ఇంకా నెల పైగా వస్తుంది సార్, నెల 15 దినాలు అట్లా వస్తుంది.
నెల పైగా వస్తుంది. ఎన్ని కటింగ్స్ తెంపొచ్చు అన్న ఇంకా?
ఇంకా ఇంత తక్కువైనా కూడా 10 కటింగ్ల దగ్గర పడుతుంది సార్. ఇంకా 10 కటింగ్ 70 కటింగ్లు వస్తాయి.
10 కటింగ్ దగ్గర దగ్గర వస్తాయి. అంటే దాదాపు 70 కటింగ్స్. ఓకే. అదే దిగుబడి వస్తుందా కలర్ కానీ సైజు మరి లాస్ట్ వరకు?
అదే దిగుబడి వస్తుంది, అదే దిగుబడి వస్తుంది,
కలర్ సైజు అదే లాస్ట్ వరకు అదే సైజు వస్తుందా?
అదే సైజే వస్తుంది. ఫస్ట్ లావులు వస్తున్నాయి, ఇప్పుడు ఇంకా మేలు మంచిగా సైజు సన్నగా మంచిగా వస్తుంది, క్వాలిటీ మంచిగా ఉంది.
మార్కెట్లో ఏ విధంగా అవుతుందన్న?
మార్కెట్ కూడా టాప్ అండ్ టాప్ రేట్ పోతుంది sir.
Top and top. వేసుకోవచ్చు అన్న రైతులు?
వేసుకోవచ్చు సార్, ఎవరైనా వేసుకోవచ్చు.
ఓకే, thank you అన్న.
Thank you sir.